ఏపీ ప్రభుత్వం అమలు చేస్తున్న సామాజిక పెన్షన్లలో భారీగా అక్రమాలు వెలుగు చూస్తున్నాయి. వేల సంఖ్యలో అనర్హులను గుర్తిస్తున్నారు. వికలాంగుల పెన్షన్లలో ఇప్పటి వరకు 65,000 మంది అనర్హులను గుర్తించారు. పెన్షన్ల తనిఖీ పూర్తయ్యే నాటికి ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. ఏపీలో సామాజిక పెన్షన్ల తనిఖీలో తవ్వే కొద్దీ అక్రమాలు వెలుగు చూస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున అనర్హులకు పెన్షన్లు చెల్లిస్తున్నారని ప్రజాప్రతినిధులు ఫిర్యాదు చేయడంతో ఏపీ ప్రభుత్వం వికలాంగుల పెన్షన్ల తనిఖీ చేపట్టింది. వికలాంగులకు 6,000 రూపాయల నుంచి 15,000 రూపాయల వరకు పెన్షన్లు చెల్లిస్తూ ఉండటంతో పెద్ద ఎత్తున అనర్హులు వాటిని దక్కించుకుంటున్నారు. ఏపీ ప్రభుత్వం అందిస్తోన్న సామాజిక పెన్షన్లను తప్పుడు ధృవీకరణ పత్రాలతో పొందుతున్న వారి డొంక కదులుతోంది. గత 3 నెలలుగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం సామాజిక పెన్షన్లను వైద్య బృందాలతో తనిఖీ చేయిస్తోంది. ఈ క్రమంలో బోగస్ సర్టిఫికేట్లతో పెన్షన్లు పొందుతున్న వారిని పెద్ద సంఖ్యలో గుర్తించారు. ఏపీలో నెలకు 6,000 రూపాయల నుంచి 15,000 రూపాయల వరకు సామాజిక పెన్షన్లను చెల్లిస్తున్నారు. ఈ క్రమంలో తొలి దశలో 15,000 రూపాయల పెన్షన్లు పొందుతున్న వారిలో అనర్హులను గుర్తించి వాటిని తొలగించారు. రెండో దశలో మార్చి నుంచి 6,000 రూపాయల పెన్షన్ పొందుతున్న వారికి క్షేత్రస్థాయి పరీక్షలు నిర్వహించిన అనర్హులను తొలగిస్తున్నారు. శారీరక వైకల్యంలో భాగంగా 5 విభాగాల్లో ప్రతి నెల 8 లక్షల మందికి 6,000 రూపాయల పెన్షన్ చెల్లిస్తున్నారు. ఈ ఏడాది ఫిబ్రవరి నుంచి ఆరోగ్య శాఖ, సెర్ప్ అధికారులు బృందాలు వైకల్య నిర్ధారణ పరీక్షలు నిర్వహిస్తున్నాయి. లబ్ధిదారులను ఎంపిక చేసిన ఆసుపత్రులలో వైద్య పరీక్షలు చేయించుకోవాలని ప్రభుత్వం సూచించింది. మొత్తం పెన్షనర్లలో 4 లక్షల మంది ఆర్థోపెడిక్ సమస్యలు ఉన్న వారున్నారు. మిగిలిన వారిలో ఈఎన్టీ, కంటి చూపు లోపం, మానసిక వైకల్యం, ఇతర సమస్యలున్న వారు ఉన్నారు. ఇప్పటి వరకు 3 లక్షల మందికి వైద్య పరీక్షలు పూర్తి చేయగా వారిలో సుమారు 65,000 మంది అనర్హులను గుర్తించారు. 10,000 మందికి వైకల్యం ఉన్నా పెన్షన్ పొందే స్థాయిలో శారీరక వైకల్యం లేదు. శ్రీకాకుళం, విజయనగరం, తూర్పుగోదావరి, కృష్ణా జిల్లాలో అనర్హులు అధికంగా ఉన్నట్లు గుర్తించారు. నెల్లూరు, అనంతపురం, కర్నూలు, తిరుపతి జిల్లాల్లో అనర్హులు పట్టుబడుతున్నారు. అంగవైకల్యం, మానసిక, ఈఎన్టీ సమస్యలున్న వారికి నవంబర్ వరకు పరీక్షలు నిర్వహిస్తారు. నెలకు 15,000 రూపాయల పెన్షన్ పొందే 24,091 మందిలో 7,256 మంది అనర్హులను గతంలోనే గుర్తించారు. మిగిలిన 70%లో 31% మంది 6,000 రూపాయల పెన్షన్కు మాత్రమే అర్హత ఉంది. తక్కువ వైకల్యం ఉన్న వారికి 40% పైగా వైకల్యంగా నమోదు చేయడంతో వారికి 6,000 రూపాయల పెన్షన్ లభిస్తోంది.